కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము 7వ అధ్యాయము 2వ వచనం. నా ఆజ్ఞలను నీవు మనస్సున ఉంచుకుని ఎడల, నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు. ఆమేన్, హల్లెలూయా. సొలొమోను రాజు గారు వాక్యము ద్వారా మనకు ఈ విధంగా తెలియజేస్తున్నారు. మరి నిజంగా ప్రియ సహోదర సహోదరి, దేవుని నమ్ముకుని బాప్తిసం పొంది రక్షింపబడి ఆయన చిత్తానుసారంగా జీవించేవారు దేవుడు వాక్యము ద్వారా మనకు తెలియజేసిన సంగతులు మన నిత్య జీవితంలో చేయకూడనివి, మన నిత్య జీవితంలో చేయదగినవి, పాటించవలసినవి మనస్సును ఉంచుకొనవలెను, మన హృదయములో భద్రపరుచుకొనవలెను. మరియు ఆయన ఆజ్ఞలను, ఆయన ఉపదేశములను కనుపాప వలె కాపాడుకొనవలెను. మనిషికి కన్ను ఎంత ప్రాముఖ్యమో ఆయన ఉపదేశములు కూడా కనుపాప వంటివి. దేవుని ఉపదేశములు విని అంగీకరించకపోయిన ఎడల అంధకారములో జీవించే వారముగా ఉంటాము, గ్రుడ్డితనమును కలిగి ఉంటాము. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని వాక్యము జీవము గలది, జీవింపజేసేది. మరియు ఆయన ఉపదేశమును కనుపాప వలె కాచుకుని ఎడల దేవుడు జీవింపజేయును, ఆయుస్సును అనుగ్రహించును. ఆయన ఉపదేశములు విని అంగీకరించి వాక్యానుసారముగా జీవించుట వలన ఆ దేవాది దేవుడు దీర్ఘాయువును కలుగుజేయును. ఎటువంటి అపాయములు మన దరి చేరవు. దేవుని వాక్యములో శక్తి ఉంది, బలము ఉంది, రోగములను బాగు చేస్తుంది, విడిపోయిన కుటుంబాలను ఐక్యపరుస్తుంది, దురాత్మలను పారదోలుతుంది, దుఃఖించే వారిని ఆదరిస్తుంది, అంధకారములో వెలుగునిస్తుంది, త్రోవ చూపుతుంది. కావున ప్రియ సహోదర సహోదరి, దేవుని ఉపదేశములో జీవము ఉంది. దేవుని నమ్ముకుని బాప్తిస్మం పొంది రక్షింపబడిన వార్లారా, దేవుని వాక్యమును నిర్లక్ష్యము చేయవద్దు. దేవుని వాక్యమును అంగీకరించండి, గైకొనండి. తద్వారా ఆ దేవాది దేవుడు మనకు నిత్య జీవమును అనుగ్రహిస్తారు. శక్తితో బలముతో మనలను జీవింపచేయగలరు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణ మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారి యేసయ్య, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ యొక్క వాక్యమును వినక లోకము తట్టు పాపం తట్టు తిరిగి ఉన్నారు. అటువంటి వారందరూ మీ యొక్క వాక్యమును విని అంగీకరించి బాప్తిస్మం పొంది రక్షింపబడి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన రీతిగా మీ యొక్క ఆజ్ఞలను మా యొక్క మనసులో ఉంచుకునేలా మీ కృప ఉంచండి. మీ యొక్క ఉపదేశములను కాపాడుకునే ఎడల నిత్యజీవమును దీర్ఘాయుస్సు కలుగుతుందని వాక్యము ద్వారా సెలవిచ్చినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి, బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. కన్నీటిలో ఉన్న వారి కన్నీరు నాట్యంగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖంలో ఉన్న వారిని ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేస్తున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. దేశ నాయకులను కాపాడండి. మంత్రులను, ముఖ్యమంత్రులను, ప్రధానమంత్రులను, అధికారులను కాపాడండి. రాజకీయ నాయకులను కాపాడండి. దేశమును శాంతి సమాధానం పరిపాలించడానికి తగిన జ్ఞానము దయచేయండి. దైవిక జ్ఞానమును అనుగ్రహించండి. మూర్ఖులను మార్చండి, అక్రమార్కులను మార్చండి. దుర్మార్గులు మారుమనసు పొందుకునేలా మీ కృప ఉంచండి. మోసగాళ్లను మార్చండి, నరహంతకులను మార్చండి, దేశ ద్రోహులను మార్చండి, మత కల్లోలాలను సృష్టించే వారిని మార్చండి. ప్రతి ఒక్కరూ ఒకరినొకరు అర్థం చేసుకుని శాంతి సమాధానంగా జీవించే కృప దయచేయండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండలాగున మీ కృప ఉంచండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మీ యందు భయభక్తులు కలిగి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతము మీ కృపా కాపుదల దయచేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.